డయాబెటిక్ పేషెంట్స్ ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోతున్నారు. సో డయాబెటిక్ వచ్చిందంటే ఏ సీజన్ అయినా కానీ ఒక రకమైనటువంటి ఇన్సెక్యూరిటీ వాళ్ళలో, ఇది మీరు ఎంతకుముందు అన్నట్టు ఏది తినాలో ఏది తినొద్దో కనుక దానికంటే కూడా ఈ టెంపరేచర్ ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా అనేటువంటిది ఒక
జనరల్ గా డయాబెటిక్ పేషెంట్స్ కనుక మనం తీసుకుంటే మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఈ ఎండల వల్ల వాళ్ళు ముఖ్యంగా కాళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాళ్ళల్లో ఏమవుతుంటే జనరల్ డయాబెటిక్ న్యూరోపతి అనేటువంటి కండిషన్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా కాళ్ళకి ఈ ఈ ఎండ తగలటం వల్ల ఈ ఇమీడియట్ టెంపరేచర్ ఏదైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, జనరల్ డయాబెటిక్ పేషెంట్స్ మధుమేహ వ్యాధిగ్రస్తులకి ఇమ్యూనిటీ కెపాసిటీ తక్కువ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉండటం వల్ల కాళ్ళ మీద ఇమీడియట్ గా అల్సర్స్ అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అల్సర్స్ లేదా పుండ్లు ఫామ్ అయినప్పుడు అవి హీల్ అవటం లేట్ అవుతుంది, బొబ్బలు బ్లిస్టర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బ్లిస్టర్స్ కానీ బొబ్బలు కానీ ఫామ్ అవుతాయో ఇవి కంట్రోల్ కావడం ఈ ఎండాకాలం కష్టం అవుద్ది అనమాట. ఎప్పుడైతే ఈ బొబ్బలు ఈ ఈ హీట్ జనరల్గా కాలు కాలిపోవడం అంటారు. ఈ ఎండల వల్ల బయట వాళ్ళు బేర్ ఫుట్ తో నడవటం కానివ్వండి, ఈ బేర్ ఫుట్ తో నడు అతి చలిలో కూడా నడవకూడదు, అది ఎండలో కూడా నడవకూడదు. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే నెక్రోసిస్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్రోసిస్ నుంచి కాలు నల్లగా మారిపోయి నెక్రోసిస్ అయ్యి సెల్యులైటిస్ లాంటి కండిషన్స్ వచ్చి నెక్రోసిస్ లాంటి కండిషన్ వచ్చి పాదాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ ఒక దగ్గర తిరిగినటువంటి దెబ్బ ఒళ్ళంతా శరీరం అంతా పాకే అవకాశం ఉంటుంది. మీరు చూస్తూ ఉంటే డయాబెటిక్ పేషెంట్స్ యాంపుటేషన్, కాలు కట్ చేశారంటే ఫింగర్ బిగ్ టో కట్ చేశారు, స్మాల్ టో కట్ చేశారు, ఒక్కొక్కటి తర్వాత బిలో నీ అంటారు, తర్వాత బిలో యాంకిల్ అంటారు, ఇట్లా ఒక్కొక్క పార్ట్ కట్ చేసుకుంటూ పోతారు. తర్వాత ఈ ఇన్ఫెక్షన్ కనుక పెరిగిపోతే లోపల శరీరంలో డబ్ల్యూబీసీ కౌంట్ కనుక పెరిగిపోయి ఇన్ఫెక్షన్ కనుక పెరిగిపోతే వాళ్ళకి ఏది మనకి సెప్సిస్ అనేటువంటి కండిషన్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే సెప్సిస్ లాంటిది వచ్చి రెస్పిరేషన్ మీద ఎఫెక్ట్ పడుతుందో, ఈ బ్యాక్ ప్రెషర్ తగ్గి కిడ్నీలో తర్వాత కిడ్నీ ఫిల్టరేషన్ ప్రాసెస్ దెబ్బతింటుందో, ఒక్కొక్కటి back pressure multiple organ failure లోకి వెళ్ళిపోయి ఐసీయూలో ఉండి చివరికి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది.
so multiple organ.
కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ ఒక్క చిన్న పుండు కోసం ఇదంతా జరిగే అవకాశం ఉంది. ఒక పుండు నాలుగైదు పుండ్లు తయారవుతాయి ఇమీడియట్ గా, ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి తయారైపోయి సో ఇలాగ డయాబెటిక్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ సందర్భాల్లో బేర్ ఫుట్ తో నడవకపోవటం, ఎండకి తమ తమ ఎక్స్పోజ్ చేయకపో చేసుకోకపోవటం, ఈ కాళ్ళను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ముఖ్యంగా కాళ్ళను చేతులు కనుక జాగ్రత్తగా కాపాడుకుంటే డయాబెటిక్ పేషెంట్స్, మేము చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ చూస్తూ ఉంటాం, వాళ్ళ ఫింగర్స్ మధ్యలో కూడా కాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఫింగర్స్ కూడా వాళ్ళు శుభ్రంగా తోముకుంటుండాలి. లేకపోతే ఏమవుతుందంటే వీటి మధ్యలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. షూస్ వేసుకున్నటువంటి వాళ్ళు కానివ్వండి, కంటిన్యూస్ గా దాంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చేరినప్పుడు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ ఫింగర్స్ టోస్ మధ్యలో లోపలంతా ఫింగర్ పాడైపోయి అల్సర్స్ పాడైపోయి నాన్ హీలింగ్ అల్సర్స్ లా మారిపోయి రక్తనాళాల్లో పూడికలు వచ్చి సో ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వచ్చి ఇబ్బంది పడే అవకాశం.